లిక్కర్ స్కామ్ అనగానే అందరికి గుర్తొచ్చేది ఒకటే, రాష్ట్రంలో వైసీపీ నాయకుల లిక్కర్కి సంబంధించి వైసీపీ నాయకులను అరెస్ట్ చేసి లోపల పెట్టడం, దానికి సంబంధించి పేపర్లో రోజుకో వార్త, కోట్లు తరలించారు, లక్షల కోట్లు కొట్టేశారంటూ రకరకాల వార్తలు రావటం, ప్రజలను నమ్మించేందుకు పెద్ద ఎత్తున డిబేట్లు పెట్టడం. కానీ ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళు ఇంతవరకు ఏమీ పట్టుకోలేదు, ఏ ఆధారాలు లేవు, కోర్టుతో చీవాటు తింటున్నారు, ఏ డబ్బు వాళ్ళు స్వాధీనం చేసుకోలేదు, స్వాధీనం చేసుకున్నామని చెప్తున్న డబ్బుకు సంబంధించి కూడా కోర్టుకు ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదు. నిరంతరం ఆ నిందితుల్ని జైల్లో ఉంచేందుకు మాత్రం సిట్టు ప్రయత్నిస్తుంది తప్ప సిట్టు ఒక్క ఆధారం కూడా ఇంతవరకు కోర్టు సమర్పించలేదని కోర్టు క్లియర్గా చెప్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ముగ్గురు బెయిల్స్ వచ్చినాయి, మిథున్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది. సో ఇప్పుడు సిట్టు ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు లోపలికి పెట్టే ప్రయత్నం. కానీ అసలు లిక్కర్ స్కామ్ అది కాదు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ నిన్న మొన్న బయటపడి పెద్ద వార్తలు వస్తున్నాయి. అనంతపురం జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ములకల చెరువులో రోడ్డు ఒక డాబా నిర్వహిస్తున్నారు. ఆ డాబాని అద్దెకు తీసుకొని గేట్లు క్లోజ్ చేసి తెలుగుదేశం నాయకుడు కట్టా సురేంద్ర నాయుడు, అక్కడ టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి ఒక పెద్ద అక్రమ మద్యం ఫ్యాక్టరీని నిర్వహిస్తున్నారు. ఆ ఫ్యాక్టరీలో పెద్ద ఎత్తున డ్రమ్ములు ఎక్సైజ్ వాళ్ళు దాడి చేసి స్వాధీనం చేసుకున్నారు. డ్రమ్ముల నిండా స్పిరిట్ ఉంది. ఆ స్పిరిట్ సీసాల్లో పోసి బ్రాందీ అయితే బ్రాందీ ఫ్లేవర్లు, విస్కీ అయితే విస్కీ ఫ్లేవర్లు ఇవన్నీ వేసి 10,000 20,000 సీసాలు పట్టుకున్నారు. ఖాళీ సీసాలు, మూతలు పట్టుకున్నారు, మూతలను బిగించే యంత్రాలు పట్టుకున్నారు, ఇవన్నీ కూడా మిక్స్ చేసే మిక్సర్లు పట్టుకున్నారు. అక్కడ ఒక పెద్ద వ్యాన్ ఉంది. ఇవన్నీ మిక్స్ చేసి మూతలేసి సీలేసి మొత్తం దాదాపు Admiral brandy, Bengaluru brandy, Kerala malt whisky, Royal Lancer, Sumo brand ఇలాంటి లేబుల్స్ మొత్తాన్ని కూడా వీళ్ళు డూప్లికేట్ లేబుల్స్ తయారు చేసి ఆ తరహా ఆ మోడల్ సీసాలతో అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఈనాడు పత్రిక రాసింది, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో దాదాపు 500 బెల్ట్ షాపులు ఉన్నాయని, ఆ బెల్ట్ షాపులు మొత్తానికి ఇదే వెళుతుందని. కానీ అదే వాస్తవం కాదు. రెండు జిల్లాల అనంతపురం, కడపకి మొత్తం కూడా ఇక్కడి నుంచి రోజుకి కోట్ల రూపాయల సరుకు వెళ్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 75,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులకి ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేదు. ఆ బెల్ట్ షాపులు నడిచే అమ్మే బ్రాందీకి కానీ విస్కీలకి కానీ ఎక్సైజ్ డ్యూటీ కట్టే పని లేదు. ఏ ఎక్సైజ్కి సంబంధించిన అధికారి కూడా ఆ బెల్ట్ షాపులను ముట్టుకోడు. సో అవన్నీ కూడా టీడీపీకి సంబంధించిన అనుయాయులు, అనుచరులు వీళ్ళ చేతుల్లో ఉంటాయి. అక్కడ డబ్బు అంతా కూడా ఏ లెక్కలోకి రాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నడిచేటప్పుడు మొత్తం లెక్కలకు సంబంధించినంత ప్రభుత్వం చేతిలో ఉండేది. కానీ ఇప్పుడు కేవలం వీళ్ళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడం, ఆ ప్రైవేటు వాళ్ళ అజమాయిషి మొత్తం కూడా తెలుగుదేశం స్థానిక నాయకులు తీసుకోవడం, వాళ్ళు ఇలాంటి మద్యం అక్రమ మద్యం ఫ్యాక్టరీలు పెట్టడం, ఎక్సైజ్ డ్యూటీకి కూడా సంబంధం లేకుండా పెద్ద ఎత్తున అక్రమ మద్యం రూపాయికి 2 రూపాయలకి తయారు చేసిన సీసాలని 200 300 రూపాయలకి అమ్మేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏబిఎన్ లాంటి ఛానల్స్లో గతంలోనే జగన్మోహన్ రెడ్డి పిచ్చి మందు అమ్మాడు, పిచ్చి మందు అమ్మాడు అని విపరీతంగా ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పుడు ఒక్క ముక్క కూడా వాళ్ళు మాట్లాడటం లేదు. ఈనాడు కూడా ప్రధానమైన పేజీలో కాకుండా అక్కడ లోకల్ ఎడిషన్లో మాత్రమే వేసింది. ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవన్నీ పట్టుకోలేదు. అయితే హఠాత్తుగా ఏదో తీగలాగితే డొంక కదిలినట్టు ఎక్సైజ్ వాళ్ళు దాడి చేశారు. దాడి చేసి మరి సడన్గా దాడి చేసినప్పుడు అక్కడ వాళ్ళు పట్టుకోవాలి కదా, పట్టుకున్నారు. కానీ అమరావతి నుంచి ఫోన్లు వెళ్ళినాయి. ఏదైతే టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, అక్కడున్న లోకల్ లీడర్ కట్టా సురేంద్ర నాయుడు వీళ్ళే దీనికి మొత్తం కీలకమైన వ్యక్తులు అని చెప్తున్నప్పటికి కూడా వాళ్ళని నిన్న అరెస్ట్ చేశామని చెప్పి పోలీసు ఎక్సైజ్ వాళ్ళు అంటున్నారు. కానీ ఈరోజు మొత్తం తారుమారైపోయింది. ఆ జయచంద్రారెడ్డి గారి మేనేజర్ ఆ రాజేష్ దీనికి సంబంధించిన వాడు, ఏదో ఫారిన్లో ఎక్కడ ఉన్న ఒక మేనేజర్ పేరు చెప్తున్నారు. ఇవన్నీ వాళ్ళకి వీళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి, ఆ రాజేష్కి సంబంధించి అరెస్ట్ చేయడానికి కూడా వీళ్ళకి ఆసక్తి ఉన్నట్లేదు. ఓవరాల్గా ఈ మొత్తం కేసుని వాళ్ళు మూసిపెట్టేస్తారు. కానీ అసలు లిక్కర్ స్కామ్ అంటే ఇది. దీంట్లో పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. పేపర్ల నిండా కూడా వాళ్ళ పట్టుకున్న సీసాలు, యంత్రాలు, డ్రమ్ములు అన్నీ కూడా పేపర్ నిండా నిన్న వార్తలు వచ్చాయి. ఈరోజు మొత్తం దాన్ని కప్పేసేశారు. అసలు లిక్కర్ స్కామ్ చేస్తుంది వీళ్ళు, కానీ కేసులు పెడుతుంది మాత్రం వేరే. అది సిట్టు విచారణ, అక్కడ అరెస్ట్ చేస్తుంది వేరే. ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమం మొత్తం కూడా ప్రత్యక్షంగా పేపర్లో వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం నిస్సిగ్గుగా అబద్ధాలాడుతూ ముందుకెళ్తుంది.